Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 161వ పాఠం నేర్చుకుందాము. ఈ 161వ పాఠం పేరు చనిపోయిన వాళ్లను బ్రతికించేది, జీవాన్ని ఇచ్చేది నేనే అని చెప్పిన యేసయ్య. అయితే ఈ పాఠంలో మనం తెలుసుకోబోయే విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త 11వ అధ్యాయము 17 నుంచి 37 వచనాల్లో రాయబడి ఉన్నాయి. అందరూ మీ యొక్క బైబిల్ని తెరిచి ఈ పాఠంలో నేను చెప్పబోయే విషయాలు వింటూ బైబిల్ని చదవండి, దేవుని యొక్క మెండైన జ్ఞానాన్ని పొందుకోండి. అలాగే మీ అందరికీ ప్రభు పేరిట నా యొక్క చిన్న మనవి, ఈ వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే Yehova Vakyamu అనే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ యొక్క బైబిల్ పాఠాలు నచ్చినట్లయితే ఈ వీడియోస్ చూస్తూ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మరింత మందికి ఈ వీడియోస్ రీచ్ అవుతాయి. కాబట్టి మీరందరూ లైక్ చేయండి, అలాగే మరింత మందికి షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Yehova Vakyamu అనే ఈ యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళి నా బైబిల్ పుస్తకము అనే ఆ యొక్క ప్లేలిస్ట్లోకి వెళ్ళి అక్కడ మొదటి నుంచి బైబిల్ పాఠాలన్నీ ఉన్నాయి. కాబట్టి ఎవరైనా ఈ పాఠం ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ పాఠాలను మొదటి నుంచి వినండి. ఇప్పటికీ 161 పాఠాలు పూర్తయ్యాయి. కాబట్టి ఈ పాఠాలని మొదటి నుంచి విన్నట్లయితే బైబిల్లో ఉన్న విషయాలన్నీ అర్థమవుతాయి. ఈ పాఠాలకు ముందర నేను చెప్పిన బైబిల్ రెఫరెన్స్ల ద్వారాగా మీరు బైబిల్ చదివినట్లయితే బైబిల్లో ఉన్న విషయాలు మీరు అర్థం చేసుకుని దేవుని జ్ఞానాన్ని పొందుకుంటారు. దేవుడు మెండైన జ్ఞానాన్ని పొందుకుని మరి దేవుని ప్రేమను మీరు రుచి చూడగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ బైబిల్ చదవండి. బైబిల్ చదివితే జీవితాలే మారిపోతాయి. అవును, తప్పకుండా అందరూ బైబిల్ చదవండి. ప్రేమ కలిగిన తండ్రి మరి తన బిడ్డలందరికీ ఇచ్చిన ఒక ప్రేమలేఖ లాంటిది ఈ బైబిల్. కాబట్టి బైబిల్లో మానవ మనుగడకు కావలసిన విషయాలన్నీ దేవుడు రాయించాడు. సృష్టికర్త అయిన దేవుడు గురించి రాయించాడు. మీరన్నీ చదివినట్లయితే చక్కగా దేవుని జ్ఞానాన్ని పొందుకుంటారు. ఈ లోకానుసారమైన జీవితం జీవించకుండా దేవుని మార్గంలో నడిపించబడతారు. కాబట్టి ప్రభు పేరట అందరినీ కోరుతున్నాను, బైబిల్ చదవండి, ఈ పాఠాలు కూడా వింటూ చదవండి. ఎన్నో విషయాలు అర్థమవుతాయి. దేవుడు మీకు మెండైన జ్ఞానం దయచేయునుగాక. ఆమేన్. ఇప్పుడు ఈ పాఠాన్ని చూద్దాం. చనిపోయిన వాళ్ళను బ్రతికించేది, జీవాన్ని ఇచ్చేది నేనే, ఈ పాఠం పేరు. ఈ పాఠంలో రెండు విషయాలు మనం చూద్దాం.
మొదటిది, లాజర్ చనిపోయాక యేసు వచ్చాడు. రెండవది, చనిపోయిన వాళ్లను బ్రతికించేది, జీవాన్ని ఇచ్చేది నేనే అని యేసయ్య చెప్పారనమాట. తర్వాత లాజర్ని యేసయ్య ఎలా తిరిగి బ్రతికించాడు, లాజర్ యొక్క పునరుత్థానం, అలాగే యేసును చంపడానికి మహాసభ కుట్ర పన్నడం, ఇవన్నీ కూడా ఈ పాఠంలో మనం ఇప్పుడు చూద్దాము. యేసు పెరయా నుండి బయలుదేరి బేతనియా పొలిమేరలకు చేరుకున్నాడు. ఆ ఊరు యెరూషలేముకు తూర్పున దాదాపు 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. లాజరు చనిపోయినందుకు అతని సహోదరులైన మార్తా, మరియా దుఃఖంలో ఉన్నారు. వాళ్లను ఓదార్చడానికి చాలామంది వచ్చారు. యేసు ఊర్లోకి వచ్చాడని తెలియగానే మార్త పరుగు పరుగున ఆయన్ని కలుసుకోవడానికి వెళ్ళింది. బహుశా తాను తన సహోదరి 4 రోజులుగా ఆలోచిస్తున్న విషయం గురించి చెప్తూ మార్త యేసయ్యతో ఇలా అంది, ప్రభువా, నీవు ఇక్కడ ఉండి ఉంటే నా సహోదరుడు చనిపోయేవాడు కాదు. అంత మాత్రాన ఆమె ఆశ వదులుకుందని అనలేం. ఎందుకంటే ఆమె ఇలా చెప్పింది, ఇప్పటికీ నువ్వు దేవుణ్ణి ఏది అడిగినా ఆయన నీకు ఇస్తాడని నాకు నమ్మకం ఉంది ప్రభువా అంది. యేసు ఇప్పటికీ తన సహోదరునికి సహాయం చేయగలడని ఆమె యేసయ్య మీద విశ్వాసముంచింది. ఆమె యేసయ్యని నమ్మింది. యేసయ్య తనతో ఇలా చెప్పాడు, నీ సహోదరుడు లేస్తాడు. అబ్రహాముకు మరితరులకు భూమి మీద పునరుత్థానం చెయ్యబడే నిరీక్షణ ఉంది. భవిష్యత్తులో జరిగే ఆ పునరుత్థానం గురించి యేసు మాట్లాడుతున్నాడని మార్త అనుకుంది. అది తప్పకుండా జరుగుతుందనే నమ్మకాన్ని తెలియజేస్తూ ఆమె ఇలా అంది, చివరి రోజున చనిపోయిన వాళ్ళు బ్రతికించబడినప్పుడు అతడు లేస్తాడని నాకు తెలుసు. అయితే యేసు ఇప్పటికిప్పుడు ఏదైనా సహాయం చేయగలడా? మరణం మీద తనకు అధికారం ఇవ్వబడిందని గుర్తు చేస్తూ యేసు మార్తతో ఇలా అన్నాడు, నా మీద విశ్వాసం చూపించే వ్యక్తి చనిపోయినా మళ్లీ బ్రతుకుతాడు. అంతేకాదు, ఇప్పుడు జీవిస్తూ నా మీద విశ్వాసం చూపించే వ్యక్తి ఎప్పటికీ చనిపోడు. ఆ సమయంలో జీవిస్తున్న తన శిష్యులు ఇక ఎప్పటికీ చనిపోరని యేసు చెప్పట్లేదు. అంతెందుకు, యేసయ్య కూడా చనిపోవలసిందేనని ఒక సందర్భంలో అపోస్తులతో యేసయ్య అన్నారు. తన మీద విశ్వాసం చూపిస్తే శాశ్వత జీవితం పొందవచ్చని ఆయన నొక్కి చెప్తున్నాడు. చాలామంది పునరుత్థానం అయ్యాక దాన్ని పొందుతారు. అయితే ఈ వ్యవస్థ ముగింపులో జీవించి ఉండేవాళ్లు ఎన్నటికీ మరణాన్ని రుచి చూడకపోవచ్చు.
కాబట్టి యేసు మీద విశ్వాసం చూపించే ప్రతి ఒక్కరూ, అంటే పునరుత్థానమయ్యే వాళ్ళు, హార్ మెగిద్దోనును తప్పించుకునే వాళ్ళు శాశ్వత జీవితాన్ని పొందవచ్చు. అయితే చనిపోయిన వాళ్లను బ్రతికించేది, జీవాన్ని ఇచ్చేది నేనే అని చెప్పిన యేసు 4 రోజుల క్రితం చనిపోయిన లాజరుకు సహాయం చేయగలడా? యేసు మార్తను, నువ్వు దీన్ని నమ్ముతున్నావా అని అడిగాడు. అప్పుడు ఆమె, అవును ప్రభువా, నువ్వు దేవుని కుమారుడువైన క్రీస్తువు అని, లోకంలోకి రావాల్సిన వ్యక్తివి అని నిన్ను నమ్ముతున్నాను అంది. యేసు ఇప్పటికిప్పుడు ఏదో ఒకటి చెయ్యగలడనే నమ్మకంతో మార్త హడావిడిగా ఇంటికెళ్ళి తన సహోదరిని పక్కకు పిలిచి ఇలా చెప్పింది, బోధకుడు వచ్చాడు, నిన్ను పిలుస్తున్నాడు. అప్పుడు మరియ వెంటనే లేచి బయలుదేరింది. ఆమె లాజరు సమాధి దగ్గరికి వెళ్తుందనుకుని మిగతా వాళ్ళు కూడా ఆమె వెనకాలే వెళ్లారు. కాని మరియా యేసు దగ్గరికి వెళ్ళి ఆయన పాదాల మీద పడి ఏడ్చింది. తన సహోదరిలాగే మరియ కూడా, ప్రభువా, నువ్వు ఇక్కడ ఉండి ఉంటే నా సహోదరుడు చనిపోయేవాడు కాదు అంది. ఏడుస్తున్న మరియను మిగతా వాళ్లను చూసి యేసు లోలోపల మూలిగాడు. చాలా బాధపడ్డాడు, కన్నీళ్లు పెట్టుకున్నాడు. లాజరు అంటే యేసుకు ఎంత ప్రేమో అక్కడున్న వాళ్లకు అర్థమైంది. కానీ కొంతమంది ఇలా అన్నారు, గుడ్డివాడికి చూపు తెప్పించిన ఈయన అతన్ని చనిపోకుండా ఆపలేకపోయేవాడా? యేసు బేతనియ దగ్గర మార్తా మరియల్ని కలిసిన తర్వాత వాళ్ళందరూ లాజరు సమాధి దగ్గరికి వెళ్లారు. అది ఒక గుహ. దాని ద్వారానికి అడ్డంగా ఒక రాయి పెట్టి ఉంది. యేసు ఆ రాయిని తీసేయండి అని చెప్పాడు. ఆయన ఏం చేయబోతున్నాడో తెలియక మార్త దానికి అభ్యంతరం చెప్పింది. ఆమె ఇలా అంది, ప్రభువా, అతను చనిపోయి 4 రోజులైంది, ఇప్పటికీ శరీరం వాసన వస్తుంటుంది. కానీ యేసు ఇలా అన్నాడు, నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావని నేను నీకు చెప్పలేదా? దాంతో ఆ రాయిని తీసేశారు. తరువాత యేసు ఆకాశం వైపు చూస్తూ ఇలా ప్రార్థించాడు, తండ్రి, నువ్వు నా ప్రార్థన విన్నందుకు నీకు కృతజ్ఞతలు. నువ్వు నా ప్రార్థనను ఎప్పుడూ వింటావని నాకు తెలుసు. అయితే నా చుట్టూ ఉన్న ప్రజలు నువ్వు నన్ను పంపించావని నమ్మేలా వాళ్ల గురించే నేను ఈ మాట అన్నాను.
తాను దేవుని శక్తితోనే ఒక అద్భుతం చేయబోతున్నానని అక్కడున్న వాళ్లకు తెలియజేయడానికి ఆయన అందరి ముందు ప్రార్థించాడు. తరువాత ఆయన బిగ్గరగా, లాజరు బయటికి రా అన్నాడు. అప్పుడు లాజరు బయటికి వచ్చాడు. అతని చేతులకు కాళ్లకు వస్త్రాలు చుట్టి ఉన్నాయి. అతని ముఖానికి గుడ్డ చుట్టి ఉంది. యేసు ఇలా అన్నాడు, అతని కట్లు విప్పి అతన్ని వెళ్ళనివ్వండి. మార్తా మరియల్ని ఓదార్చడానికి వచ్చిన చాలామంది యూదులు ఆ అద్భుతాన్ని చూశారు. యేసు మీద విశ్వాసముంచారు. కానీ కొంతమంది మాత్రం పరిసయ్యుల దగ్గరికి వెళ్ళి యేసు ఏం చేశాడో చెప్పారు. అప్పుడు పరిసయ్యులు, ముఖ్య యాజకులు మహాసభను సమావేశపరిచారు. అది యూదుల ఉన్నత న్యాయస్థానం. ప్రధాన యాజకుడైన కయప కూడా అందులో ఒక సభ్యుడు. మహాసభ సభ్యుల్లో కొంతమంది ఇలా అన్నారు, మనం ఏం చేద్దాం? ఈ మనిషి ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడు. ఆయన్ని ఇలాగే వదిలేస్తే అందరూ ఆయన మీద విశ్వాసం ఉంచుతారు. అప్పుడు రోమీయులు వచ్చి మన స్థలాన్ని, మన దేశాల్ని లాక్కుంటారు. యేసు ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడని ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. అయినా ఆ మహాసభ సభ్యులు దేవుడు యేసును ఉపయోగించుకుని చేస్తున్న పనుల విషయంలో సంతోషించే బదులు తమ పదవి, హోదా గురించే ఎక్కువగా ఆలోచించారు. లాజరు తిరిగి బ్రతికాడనే విషయం పునరుత్థానాన్ని నమ్మని సద్దూకయ్యులకు మింగుడు పడలేదు. ఇప్పుడు సద్దూకయ్యుడైన కయప మాట్లాడుతూ ఇలా అన్నాడు, మీకు అసలేమీ తెలీదు. దేశమంతా నాశనం కావడం కన్నా అందరి కోసం ఒక మనిషి చనిపోవడం మీకు మంచిదని అనిపించట్లేదా? కయప తనంతట తాను ఆ మాట చెప్పలేదు గాని అతను ప్రధాన యాజకుడు కాబట్టి దేవుడే అతని చేత అలా చెప్పించాడు. యూదా మత నాయకుల అధికారానికి, పలుకుబడికి అడ్డుగా మారుతున్న యేసును చంపించాలనేది కయప ఉద్దేశం. అయితే కయప చెప్పిన ప్రవచనంలో యేసు మరణం గురించి ఒక ముఖ్యమైన విషయం ఉంది. అదేంటంటే, యేసు యూదుల కోసం మాత్రమే కాదు గాని చెదిరి ఉన్న దేవుని పిల్లలందరి కోసం విమోచనా క్రయధనంగా చనిపోతాడు. మహాసభ మొత్తం యేసును చంపడానికి కుట్ర పన్నేలా కయప మాటలు ఉసిగొల్పాయి. మహాసభ సభ్యుడు, యేసుకు సన్నిహితుడు అయిన నికోదేము యేసుకు ఈ కుట్ర గురించి చెప్పి ఉంటాడా? ఏదేమైనా తాను చనిపోవలసిన సమయం ఇంకా రాలేదు కాబట్టి యేసు యెరూషలేము పరిసర ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోయాడు. విన్నారు కదండి, ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. లాజర్ని యేసయ్య తిరిగి బ్రతికించాడు.
జీవాన్ని ఇచ్చేది నేనే అని యేసయ్య చెప్తున్నారండి. అవును, యేసయ్య మీద విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరికి నిత్య జీవాన్ని యేసయ్య ఇస్తారు. నేనే సత్యం, నేనే మార్గం, నేనే జీవం అని యేసయ్య చెప్పారు. కాబట్టి యేసయ్య మార్గంలో నడుచుకుంటే, యేసయ్య మాట శ్రద్ధగా విని నడుచుకుంటే దేవుడిచ్చే శాశ్వత బహుమానాలు పొందుకుంటాం. ఈ పాట విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్.